నిన్ను నమ్మారు, వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత నీది.
హ్మ్. హ్మ్.
బాధ్యతగా వెళ్ళు, సభకు వెళ్ళు, నీకు ఇచ్చిన పదకొండు మందితోనే మాట్లాడు, చర్చించు.
హ్మ్. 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 హ్మ్.
అయితే నాకు తెలిసి ఈ రెండు రోజులు కాకుండా నెక్స్ట్ సెషన్కి వెళ్తారనుకుంటా.
బడ్జెట్ సమావేశాలకా?
శాంతం బాయ్కాట్ చేస్తే జనం కూడా ఆ పార్టీని బాయ్కాట్ చేస్తారు.
హ్మ్. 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 ఒక రకంగా ఓటమి నుంచి చాలా నేర్చుకోవాల్సింది ఉంది అంటారు. ఇన్ని రోజులైనా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఏం నేర్చుకోవట్లేదు అని అనిపిస్తుంది ఈ నిర్ణయాలు చూస్తా ఉంటే.
అంటే ఓటమి నుంచి ఎప్పుడు నేర్చుకోరు ఏ పార్టీ కూడా, మాట్లాడుతుంటారు అంతే.
అంతేనా?
రాజకీయ పరమైన నేర్చుకుంటారు తప్పించి పాలసీ పరంగా ఏం మార్చుకోరు.
ఓటమేమి ఓటమేమి పాఠాలు నేర్పదా?
ఏం నేర్పుతుంది ఇప్పుడు?
ఓడిపోయిన పార్టీలకి?
రెండు సార్లు ఓడిపోయినటువంటి తెలుగుదేశం పార్టీ ఏం పాఠాలు నేర్చుకుంది రెండు వేల పద్నాలుగులో jagan అవహేళన చేయడం కాకుండా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఒకసారి భారీ మెజార్టీతో గెలిచినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అవతల వాళ్ళని అవమానించకూడదు అన్నటువంటి రూట్ ఉండాలి కదా.
హ్మ్.
మరి వీళ్ళు ఏమన్నా మారారా? వీళ్ళు అధికారం రాగానే అహంకారమే ప్రదర్శించారు కదా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇప్పుడు వచ్చింది అధికారం రాగానే అహంకారమే ప్రదర్శిస్తున్నారు.
హ్మ్.
మాటల్లో అనకు. ఇంకా చంద్రబాబుకి jagan కి తేడా ఏంటంటే, ఈయన మాటల్లో అణుకు అన్న ప్రదర్శిస్తాడు చంద్రబాబు గారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పక్కన బయట జరుగుతున్న దాడులు ఇదేం మాట్లాడకుండా ఆయన తెలివిగా నేను శాంతి భద్రతలు జాగ్రత్తగా చూసుకుంటాను, రాష్ట్రం అంతా బాగా చూసుకుంటానని చెప్తుంటాడు.
హ్మ్. హ్మ్.
jagan బీపీలు రేగుతున్నాయని అక్కడే మాట్లాడతాడు ఆయన.
అదే. హ్మ్.
ఆయన లోపల ఒకటి పెట్టుకుని బయట ఒకటి మాట్లాడు.
హ్మ్. హ్మ్.